తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి వ్రాయబడిన కొన్ని సంగతులు నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి చదువుతున్నాను. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభువు అతన్ని లేపును. అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే, బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే. వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట ప్రభువునకు సహోదరుడుగా ఎంచబడిన యాకోబు గారైతే కనుక ఈ పత్రిక రాస్తున్నాడు. మనిషి చేసే ప్రార్థన అంటే దేవునికి చేసే విజ్ఞాపనలో ఎంత బలముంటుందో చెప్తున్నాడు. ఎవరైతే కనుక మనఃపూర్వకంగా దేవునికి విజ్ఞాపన చేస్తారో ఆ చేసిన విజ్ఞాపనను బట్టి దేవుడు అనుగ్రహించే కృప ఏ స్థాయిలో ఉంటుందో చెప్తున్నాడు. ప్రవక్త అయిన ఏలియా దగ్గరికి వచ్చినప్పుడు ఏలియా మన వంటి మనుష్యుడు. అక్కడ వ్రాయబడినప్పుడైతే కనుక ఆయన గురించి ఏమని సంబోధిస్తున్నాడో చూడండి, పదిహేడు వచనం. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, మనలాంటి స్వభావం కలిగిన వాడే. ఆయనకి ఆకలి ఉంది, ఆయనకి దాహం వేస్తుంది, ఆయనకి కూడా అలసట ఉంది, అలాగే ఆయనకి కూడా భయం కూడా ఉంది, ఆయనకి కూడా కోపం ఉంది, ఆయనకి కూడా రోషం ఉంది. మన దగ్గర ఎలాంటి గుణలక్షణాలు అయితే ఉన్నాయో, ఎలాంటి స్వభావం మనం కలిగి ఉన్నవారమో అదే స్వభావాన్ని అయితే కనుక ఏలియా కలిగి ఉన్నవాడు. కానీ ఏలియా దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం కలిగిన వాడు. దేవుని కొరకైతే కనుక ఆనాటి రాజులను కూడా ఎదిరించి నిలబడే శక్తి కలిగిన వాడు. అలాంటి ఏలియా ఒక సందర్భంలో అయితే కనుక సంకటములో పడినప్పుడు ఆనాటి రాజైన ఆహాబు తన భార్యని యెజెబెలు ప్రేరణ బట్టి దేవుని నామమును అవమానపరుస్తూ ఎవరైతే కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో వారి ప్రాణాలు కూడా తీస్తున్న ఆ కాలంలో ఏలియా అయితే కనుక దేవునికి ప్రార్థన చేశాడట. ప్రభువా, నిన్ను గురించి మేము ఎంత చెప్తున్నప్పుడు కూడా వాళ్ళ మాట వినట్లా, నిన్ను గురించి మేము ఎంత చెప్తున్నప్పుడు కూడా మాట వినట్లేదు. ఎక్కడున్నాడు దేవుడు అన్నట్టుగా, ఎవరా దేవుడు మాకంటే గొప్పోడా అన్నట్టుగా ఈరోజు మనుషులు విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారు. సాక్షాత్తు దేశాన్ని పరిపాలించే రాజుకే దేవుడంటే కనుక భయం లేకుండా పోయింది. అతని భార్య అయిన యెజెబెలు ప్రేరణ బట్టి అతను చేయకుండా పనులు చేస్తూ దేవుని నామాన్ని ధిక్కరించి బ్రతుకుతున్నాడు. నువ్వు చెప్పినది ఏది కూడా ఇక్కడ జరగట్లేదు. నువ్వు ఏర్పరిచిన క్రమం ఎవరూ కూడా ఈరోజు పాటించట్లేదు. కాబట్టి వీరికైతే కనుక నువ్వంటే ఏంటో తెలియపరచు ప్రభువా. దేవునికి కోపం వస్తే ఏం జరుగుతుందో అన్న సంగతిని తెలియపరచు ప్రభువా అని ఏలియా దేవునికి ప్రార్థన చేశారట. ఎప్పుడైతే దేవుడికి ఏలియా ప్రార్థన చేశాడో, దేవుని నామమే అవమానపరచబడుతుంది, తృణీకరించబడుతున్న ఆ సమయంలో ప్రతి ఒక్కరూ కూడా దేవుని వైపు తిరిగి చూడాలన్న ఉద్దేశంతో ఆ దేశం మీద, అంటే ఇశ్రాయేలు దేశం మీద మూడున్నర సంవత్సరాల పాటు ఆకాశం నుంచి మంచు కానీ వర్షం కానీ పడకుండా అయిపోయింది. మీరు ఊహించగలరో లేదో, ఒకవేళ కనుక కంటిన్యూస్ కనుక ఎండలు పడుతూ వర్షపు చుక్క కనుక మన భూమి మీద పడకపోతే ఒక్క సంవత్సరం కనుక అలా జరిగిందంటే మనం బింబెరెత్తిపోతామంట. ఆ వర్షం పడినందుకే చెరువుల్లో నీళ్లు ఉంటున్నాయి, ఆ వర్షం పడినందుకే నదుల్లో మనకి నీళ్లు ఉంటున్నాయి, మన కాలువలో నీళ్ళు వచ్చేతే కనుక కావలసిన దాహం తీర్చుకోవడానికో, పొలాలు పండించుకోవడానికో, మన అవసరాలు తీర్చుకోవడానికో నీళ్లు ఉంటాయి. నీరు లేకపోతే వల్లకాడ అయిపోద్ది. అది ఏ దేశమైనా కావచ్చు. నీరు ఉంటేనే మనిషి జీవనానికైతే కనుక ప్రయోజనం అండి. నీరు లేకపోతే అది వల్లకాడ అయిపోద్ది. ఆ రోజు ఇశ్రాయేలీ దేశాన్ని అయితే కనుక దేవుడు నిజంగానే వల్లకాడుగా తయారు చేశాడట. పాలు తేనెలు ప్రవహించే దేశమని దేవుడైతే కనుక చెప్పాడు. దేవుడు కనుక ఒకవేళ కనుక మనుషులు ఎడల కనుక తన కృప కలిగిన వాడుగా, వారి యందు సంతోషించేవాడుగా ఉన్నంతసేపు నువ్వున్న స్థలము కూడా పాలు తేనెలు ప్రవహించేటట్టుగానే ఉంటుంది. నీ ఇల్లు పాలు తేనెలు ప్రవహించేటట్టుగానే ఉంటుందండి. మీ జీవితం కూడా పాలు తేనెలు ప్రవహించేటట్టు ఉంటుంది. ఒకవేళ కనుక దేవునికి మీరు చోటు ఇవ్వకుండా మీకు కలిగిన కలిమిని బట్టి, మీకున్న సంతోష ఆనందాలను బట్టి దేవుణ్ణే మర్చిపోయి ఎవరా దేవుడు, నేనే దేవుణ్ణి అనుకునే స్థాయిలోకి మీరు వచ్చారనుకోండి, లేకపోతే నేను చెప్పిందే దేవుడు, నేను పెట్టిందే దేవుడు అన్న ఉద్దేశంలో మీరు వచ్చారనుకోండి, ఆ పాలు తేనెలు ప్రవహించే మీ దేశమో లేకపోతే కనుక మీ ఇల్లో, మీ కాపురమో, మీ కుటుంబం కూడా బగబగ మండే ఎండతో అయితే కనుక తగలబడిపోద్ది. పాలు తేనేమో తర్వాత సంగతే, ముందు తాగడానికి నీళ్లు కూడా లేని పరిస్థితుల్లోకి అయితే కనుక దేవుడు తీసుకెళ్తాడు. ఇప్పటికీ దాదాపు ఒక విధంగా ఈ లెక్క కనుక చెప్పుకుంటే కనుక ఒకవేళ సుమారుగా రెండు వేల ఎనిమిది వందల సంవత్సరాల క్రితం అని కనుక అనుకునేటట్టయితే ఇజ్రాయేలీ దేశస్తులైతే కనుక ఇలాంటి తప్పుడు పనే చేశారట. వారు రాజు చెబుతున్నాడన్న ఉద్దేశంతో ఆనాటి రాజైన ఆహాబు, అతని భార్య అయిన ఇజిబెలు ఇద్దరూ కలిసి అయితే కనుక దేవునికి విరోధంగా తప్పులు చేస్తుంటే, ప్రజలందరినీ కూడా బలవంతపరిచి దేవునికి దూరం చేస్తుంటే, మనల్ని పరిపాలించే పాలకులు ఇలా చేస్తున్నారన్న ఉద్దేశంతో ఆ పాలకులు చెప్పిన మాట విని అందరూ కూడా కనుక దేవునికి దూరమయ్యారట.
ఏ దేవుడైతే ఇశ్రాయేలు ప్రజల్ని బానిసత్వం నుంచి విడిపించాడో, ఏ దేవుడైతే కనుక ఇశ్రాయేలు ప్రజలకి పాలు తేనెలు ప్రవహించే దేశం ఇచ్చాడో, ఏ దేవుడైతే కనుక ఇశ్రాయేలు ప్రజలనైతే కనుక కంటికి రెప్పలా కాచి కాపాడాడో ఆ దేవుణ్ణి మర్చిపోతున్నారు. అలా మర్చిపోయిన రోజున దేవుడు అంటే ఏంటో చూపించడం కోసం ఆ దేశం అంతటి మీద మూడున్నర సంవత్సరాల పాటు ఒక తేమ కానీ, వర్షపు చుక్క కానీ, ఆకాశం నుంచి మంచు బిందువు పడనీయకుండా దేవుడు చేస్తాడట. అది దేవుడు మాత్రమే చేయగలడు. ప్రకృతి మీద అధికారం ఏ మనిషికి ఉండదు. ప్రకృతి ఎప్పుడైతే కనుక ప్రకోపిస్తోంది అని కనుక మీరు అనుకునేటట్టయితే, నాకైతే కనుక విరోధంగా ఉందని మీరు అనుకున్నారు అనుకుంటే, ఇది మనుషులు చేసే పని కాదండి, దేవుడే మాట్లాడుతున్నాడు. మీకు మనుషుల మీద కోపం ఉంటే కనుక ఆ మనుషులు చేసే పనులు బట్టి వేరే ఉంటుంది. కానీ ప్రకృతి మనకి విరోధంగా మారుతుంది. నేను పంట వేసినప్పుడు కూడా భూమి నాకు పంట అవ్వట్లేదు, సమయానికి వర్షం కురవట్లేదు, వాతావరణం నాకు సహకరించట్లేదు, పరిస్థితి నాకు అననుకూలంగా ఉన్నాయన్న సంగతి మీరు గమనిస్తే మీకు వెంటనే దేవుడు గుర్తు రావాలి. ఇది దేవుడు మాత్రమే చేయగలిగిన పని. మనుషులు అనుకున్న మనం ఎవరము కూడా దీనిలో ఏమి చేయలేం. కాబట్టి ఆ దేవునికి మనమందరము కూడా కనుక లోబడాలన్న సంగతి మాత్రం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏలియా చేసిన ప్రార్థనను బట్టి దేవుడు తానంటే ఏంటో చూపించాలనుకున్నాడు. ఏలియాకి ముందుగానే చెప్పాడట, నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఈ మూడున్నర సంవత్సరాలు అయితే కనుక నువ్వు దేశాన్ని విడిచిపెట్టి సారెపతును గ్రామంలో ఒక విధవరాలు ఇంటికి వెళ్ళి ఆ ఇంట్లో అయితే కనుక ఆశ్రయం పొందు, నువ్వు సీదోను దేశం వెళ్ళిపో, నువ్వు అక్కడికి వెళ్ళైతే కనుక సారెపతు గ్రామంలో అయితే కనుక నువ్వైతే నివాసం ఉండని చెప్పి, ఈరోజు లెబనాన్ అని ఎక్కడైతే పిలుస్తున్నారో ఆ లెబనాన్లో ఉన్న ఒక సారెపతును గ్రామంలో ఆ ఏలియా గారు అయితే కనుక నివాసం ఉన్నారట. మూడున్నర సంవత్సరాల పాటు ఎవరి కంటికి కనపడలేదని చెప్పేసి వెళ్ళిపోయాడు. దేవుడు మీరు చేసిన పనిని బట్టి మీకు శిక్ష విధిస్తున్నాడు. మూడున్నర సంవత్సరాల పాటు ఇంకా ఈ భూమి మీద వర్షం పడదు, ఈ మూడున్నర సంవత్సరాల పాటు ఈ దేశం అంతటి మీద కరువు వస్తుందని చెప్పి ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఆయన మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ ఆ శాపాన్ని వెనక్కి తీసుకుంటాడనే ఉద్దేశంతో ఆ దేశపు రాజు అనుకున్న ఆహాబు మూడున్నర సంవత్సరాల పాటు ఆహాబును వెతుకుతూనే ఉన్నాడట. కానీ దేవుడు ఇతను ఊహకు అందకుండా, ఊహకు సంబంధం లేకుండా ఎక్కడ చిన్న మారుమూల పల్లికి వెళ్ళైతే ఆ ఇంట్లో ఉండిపోయాడు. మూడున్నర సంవత్సరాల పాటు ఏలి అయితే కనుక ఆ ఇంట్లో ఉన్నందుకు ఆ ఇంట్లో అయితే మాత్రం సంతుష్టిగా ఉంది, ఏ లోటు లేకుండా అయితే కనుక వారికి సమస్త ఆహారం సమకూరింది. ఏలియా విడిచిపెట్టిన ఇశ్రాయేలీ దేశం అంతటి మీద అయితే కనుక భయంకరమైన కరువు వచ్చింది. అంటే ఏలియా తలుచుకుంటే కనుక ఏం చేయగలడు అంటే కనుక ఒక్కటే మాట, నీతిమంతుని ప్రార్థన ఎలా ఉంటుందట, మనఃపూర్వకమైనదే, బహు బలము గలదే అంటాడు. నీవు కూడా కనుక అలాంటి ప్రార్థన చేస్తే నీతిమంతునిగా నువ్వు ప్రార్థన చేయటం, దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకంతో ప్రార్థన చేయటం, యథార్థవంతమైన జీవితం నీకు ఉండటం, నీ నోటి వెంట నో ఏది వస్తే మాట్లాడటం కాదు, సమయం సందర్భాన్ని బట్టి మాట్లాడుకోవటం కాదు, ఎప్పుడూ కూడా మాటకు నిలబడేటట్టయితే, ఎప్పుడూ కూడా నువ్వు దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకంతో ఉండేటట్టయితే, నీలో అయితే కనుక కపటం లేకుండా యథార్థవంతమైన జీవితంతో నువ్వు జీవించినట్లయితే నువ్వు అడిగినది తప్పకుండా దేవుడు వెంటనే దయచేస్తాడు.
ఏలియా చేసిన ప్రార్థన బట్టి ఒక దేశానికి దేవుడు ఒక పెద్ద పాఠం చెప్పాడు. మూడున్నర సంవత్సరాల పాటు ఆ దేశంలో ఉన్న వారందరూ కూడా దేవునిని ధిక్కరిస్తూ బ్రతకాలనుకున్న వాళ్ళు ఇప్పుడు దేవుడు ఎక్కడా, దేవుడు ఎక్కడా, మమ్మల్ని కరుణిస్తే బాగుంటుందని చెప్పి ప్రతిరోజు కూడా తలకాయ పైకెత్తి దేవుడిని చూస్తూనే ఉన్నారు. ఈరోజు మీ సంగతి కూడా అదే. ఒకవేళ కనుక మీకున్న స్థితిగతులను బట్టి మీ ఒంట్లో బలం పెరిగిందని, మొహం మీద అందం పెరిగిందని, జేబులో డబ్బులు పెరిగినాయి అని, కుటుంబంలో అయితే కనుక మాకు బలం పెరిగిందన్న ఉద్దేశంతో ఒక అహంకారంగా ప్రవర్తిస్తే దేవుణ్ణి మర్చిపోతున్నారేమో. మీకు దేవుడు గుర్తు చెయ్యాలి అనుకుంటే కనుక ఒక పూట కాదు, అనుక్షణము కూడా దేవుడు గుర్తొచ్చేటట్టు చేయటం పెద్ద లెక్క కాదు. మీకు అన్నీ ఉన్నంతసేపు విర్రవీగి మీరు మాట్లాడితే కనుక దేవుడిని గుర్తు చేయటం ఎలాగో అందరికీ తెలుసు. దేవుడైతే కనుక చక్కగా చేస్తాడు. లోకంలో ఏలియా అంటే కనుక వెంటనే వాళ్ళ మనస్సులో అయితే కనుక ఒక భయం పట్టుకుందంటే ఇశ్రాయేలీ ప్రజలకి. ఏలియా కనుక ఒకళ్ళు కనుక ప్రార్థన చేస్తే ఇంత జరుగుతుందా అని. అందుకని యేసు ప్రభువు సిలువ శిక్ష అనుభవిస్తున్న సమయంలో యేసు ప్రభువు సిలువ శిక్ష అనుభవిస్తున్న సమయంలో యేసు ప్రభు అయితే కనుక సిలువలో పలికిన నాలుగో మాటగా మనం చదువుతాం. ఆయన అయితే కనుక దేవునికైతే కనుక ఆయన ప్రార్థన చేశారంటే ఏమని ప్రార్థన చేశారనుకున్నప్పుడు ఒకసారి అయితే కనుక ఆ మాట నేను చదువుతున్నాను చూడండి. ఆయన ప్రార్థన చూసి అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇతను ఏలియాని పిలుస్తున్నాడు, ఏలియా వచ్చి ఏం చేస్తాడో చూద్దామన్న ఉద్దేశంతో ఆయన కొరకు ఎదురు చూశారట. చూడండి, మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి యేసు ప్రభువారు సిలువ శిక్షా సమయంలో జరిగిన సంఘటన ఒకసారి నేను చదువుతున్నాను. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. ఏలియా కాలంలో అయితే కనుక వర్షపు చుక్క పడకుండా ఎండ బగబగలాడిపోయింది. యేసు ప్రభుని శిక్షించే సమయంలో అయితే కనుక మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు దాదాపు మూడు గంటల సేపు దేశమంతటి మీద ఏమైందట, చీకటి వచ్చేసిందంట. మూడు గంటలకు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు అర్థం నా దేవా నా దేవా నన్నేలా చేయి విడిచితివి అని అర్థం. అది ఇరవై రెండవ కీర్తన. వాస్తవంగా అయితే కనుక దావీదు గారు రాసిన కీర్తనను యేసు ప్రభువారు అయితే కనుక సిలువలో పాడుకున్నారు, జ్ఞాపకం చేసుకున్నారు. ఆయన ఏమి అనుకున్నప్పుడైతే కనుక కలుగుతున్న బాధను బట్టి, తాను అనుభవిస్తున్న శ్రమ శోధనను బట్టి, కిందన్న వాళ్ళందరూ కూడా చేస్తున్న అవహేళనను బట్టి యేసు ప్రభువారు అయితే కనుక దేవునికి మొరపెడుతూ దేవా దేవా నన్నేలా చేయి విడిచితివి అన్నారట. అంటే దేవుని కొరకు నీతివంతంగా బ్రతికిన ప్రభుని యేసుక్రీస్తు వారిని వారంతా ఘోరంగా అయితే కనుక శ్రమ పెడుతున్నప్పుడు నాకు కలుగుతున్న ఈ శ్రమను బట్టి నన్ను ఇంటికి విడిచిపెట్టావు ప్రభువా అనేదే యేసు ప్రభు అయితే కనుక ఆ రోజు చేసిన ప్రార్థన.
నన్ను ఎందుకు విడిచిపెట్టావు ప్రభా? నువ్వు విడిచిపెట్టడం వల్లే నాకు ఇంత శ్రమ కలిగింది కదా. దుష్టులు అనుకున్న వాళ్ళందరూ కూడా నన్ను అయితే కనుక ఇంత భయంకరంగా బాధ పెడుతున్నారు కదా ప్రభా, నన్ను ఎందుకు విడిచిపెట్టావని యేసు ప్రభువారు శిలువలో ప్రార్థన చేశాడు. ఈయన ఏలీ ఏలీ లామా సబక్తా అంటుంటే కిందన్న వాళ్ళకైతే కానీ ఎలా వినపడిందంట? అందుకని పరిస్థితులు బాగున్నప్పుడు మన మీద కనుక ఎదుటివాడు కనుక ఉండకూడని ఒక దురభిప్రాయంతో ఉన్నప్పుడు మనం మంచి మాట మాట్లాడినా అది బూతుగా కనపడుతుందట. ఎదురుగా ఉన్న వ్యక్తి కనుక మన మీద కనుక శత్రుత్వంతో ఉన్నప్పుడు మనం మంచి మాట మాట్లాడే కానీ అవతల వాడికి అయితే కనుక బూతులా కనపడుతున్నట్టు. ఈయనేమో దేవుణ్ణి పిలుస్తుంటే ఏలీ ఏలీ లామా సబక్తా నిన్ను పిలుస్తుంటే కిందన్న వాళ్ళైతే కనుక ఏమంటున్నారో చూడండి. దగ్గర నిలిచిన వారిలో కొందరు ఆ మాటలు విని, అదుగో ఏలియాని పిలుచుచున్నాడు. ఎవరిని పిలుస్తున్నాడట? ఇప్పుడు ఇతను ఏలియాని పిలిస్తే ఏలియా వస్తాడు. ఆ రోజు ఏలియా వచ్చినప్పుడైతే కనుక ఎలాంటి గొప్ప గొప్ప అద్భుతాలు సూచిక్రియలు చేశాడో, ఏ విధంగా అయితే కనుక నా ఆనాటి రాజును గజగజలాడించాడో, ఇప్పుడు కూడా ఒకవేళ ఇతను ఏలియాని బట్టి అయితే కనుక ఇలాంటి పనులు చేస్తాడేమో అన్న ఉద్దేశంతో ఉద్దేశంతో యేసు ప్రభు పలికిన పలుకు అయితే కనుక పెడార్థాలు తీసి మాట్లాడుతున్నారు. ఈయన పిలిచిందేమో దేవుణ్ణి. హీబ్రూ భాషలో ఏలీ అంటే కనుక దేవుడా అని అర్థం. ఏలియా అంటే కనుక అక్కడ దేవునికైతే కనుక ఇష్టడని అర్థం. ఈయనైతే కనుక ఏలియాని దేవుణ్ణి పిలుస్తుంటే ఏలియాని పిలుస్తున్నాడని చెప్పి వీళ్ళైతే కనుక ఎదురు చూస్తున్నారు. అంటే శిలువలో అయితే కనుక యేసు ప్రభు పడుతున్న బాధలు ఆ సమయంలో ఆయన జ్ఞాపకం చేసుకున్న విధానం అంటే, మనం కష్టంలో ఉన్నప్పుడు కూడా అయితే కనుక మాటను అపార్థం చేసుకున్న ఈ లోకం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు కష్టంలో ఉన్నప్పుడైతే కనుక ఏదో మాట్లాడుతూ ఉంటారు, మీ బాధ ఏదో చెప్పుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. ఆ సమయంలో అయితే కనుక ఎవరైతే మన ఈ బాధ కారణమయ్యారో వారి ప్రస్తావన తీసుకొస్తూ ఉంటాం. వాళ్ళే కనుక కొంచెం తోడు ఉంటే బాగుండేది, వాళ్ళు పట్టించుకోకపోవటం చేతనే ఇలా జరిగింది, ఆ రోజు వాళ్ళు చెప్పుకుంటే బాగుండేది అని మనమేమో మన బాధ చెప్పుకుంటాం కలిగిన బాధను బట్టి. ఈ సమయంలో మనం చెప్పుకున్న బాధలో తప్పులు వెతకటానికి కొంతమంది పనిగట్టుకుని ప్రయత్నం చేస్తారు. మీరు ఏదైతే చెప్పారో, ఎవరిని గురించి అయితే కనుక మీరు ప్రస్తావించారో వెంటనే వీళ్ళు నాలుగు భుజాన్ని వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతారో పలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి, ఏమండి మీ ఆవిడైతే కనుక మిమ్మల్ని గురించి ఇలా అంటుందండి, అతనైతే కనుక మిమ్మల్ని గురించి ఇలా మాట్లాడుతున్నాడండి. మనం ఎవరి మీద నింద వేయాలని కదా, మనమే నొప్పితో ఉన్నాం, మనమే అనారోగ్యంతో ఉన్నాం, మనమే ప్రమాదంలో ఉండి కొంచెం మా అత్తగారు కనుక నన్ను అయితే కనుక పట్టించుకుంటే బాగుండేదండి, మా తమ్ముడైతే కనుక నాకు కొంచెం సాయం చేస్తే బాగుండేదండి, మా అమ్మ నాన్న అయితే కనుక నా గురించి ఆలోచిస్తే బాగుండేదని మన బాధ చెప్పుకుని ఉంటే వాళ్ళు ఎలా తీసుకున్నారు దాన్ని? ఇదేదో ఎదుటివాడి మీద చేసే కంప్లైంట్ అన్నట్టుగా అయితే కనుక దాన్ని అపార్థం చేసుకుని ఉన్న సమస్యను కూడా అయితే కనుక పెద్దది చేయటానికి ప్రయత్నిస్తారు.
యేసు ప్రభు మరణ సమయంలో ఆయన దేవుణ్ణి పిలుచుకుంటే కనుక వీళ్ళు ఏలియాని పిలుస్తున్నాడు. ఆ రోజు ఏలియా వచ్చి మన దేశాన్ని ఎలాగైతే కనుక శపించాడో, ఆ రోజు ఏలియా ఆకాశం నుంచి అగ్ని దింపించైతే కనుక ఎలాగైతే కనుక బయలు ప్రవక్తను చంపేస్తాడో, బహుశా అలాంటి పని చేయటం కోసమే ఇతను యేసు ప్రభు పిలుస్తున్నాడు అనే ఉద్దేశంతో ఆతృతగా ఎదురు చూస్తున్నట్టుగా ఉండండి, కంగారు పడకండి, కంగారు పడకండి అన్నారండి. ఇందుకే మనుషులైన మార్పు వచ్చిందంటారా? ఎదుటివాడు బాధను చూసి బాధకు ఓదార్పుకు తగినట్టుగా మాట్లాడడం లేదంటే, బాధలో కూడా ఈరోజైతే కనుక అవతల వారు పలికే ప్రతి పలుకులో కూడా తప్పు వెతకటానికైతే కనుక ప్రయత్నిస్తున్నారు. మాట నా నోట వచ్చిన తోడనే వాళ్ళందరూ కూడా ఏమైపోతున్నారు, యుద్ధమునకు సిద్ధమవుతున్నారు కదా అంటాడు. మనం ఏదన్నా ఒక మాట అంటే కనుక అదిగో నువ్వు అనేసావు కదా, నేను అనుకుంటూనే ఉన్నాను నువ్వు ఎలా అని. బాధలో ఉన్నప్పుడు నోటి వెంట ఏదో ఒక మాట వస్తుంది కదండి, దుఃఖంతో ఉన్నప్పుడు ఏదో ఒకటి చెప్తాం. కానీ మనుషులకైతే కనుక ఇదేమీ ఉండదండి. ఆ రోజు అందుకనే ఏలియానైతే కనుక దేవుడు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఈ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపో, వీళ్ళ సంగతి నేను చెప్తాను, వీళ్ళ జబ్బు కుదుట పడిన తర్వాత వీళ్ళ ఒంట్లో గర్వం తగ్గిన తర్వాత తిరిగొద్దు కదా అన్నాడు. వీళ్ళ గర్వం తిరిగి తగ్గిన తర్వాత అప్పుడు తిరిగొద్దు కానీ అంతవరకు నువ్వు రాకు ఇక్కడికి అని చెప్పి ఏలియానైతే కనుక సీదోను సంబంధమైన సారెపతు గ్రామంలోనికి అయితే కనుక దేవుడు పంపించేస్తాడు. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆయన కూడా ఏమన్నాడు తెలుసా? నీ శత్రువులను నీ పాదముల కింద ఉంచేంత వరకు నువ్వు వచ్చి నా కుడిపార్శ్వంలో కూర్చోమని చెప్పి యేసు ప్రభుని తీసుకెళ్ళిపోయాడు. యేసు ప్రభుని ఎందుకు ఈ లోకాన్ని నుంచి తీసుకెళ్ళిపోయాడు అనుకుంటే కనుక కారణం, నువ్వు చెప్పినప్పటికీ ఎంత చెప్పినప్పటికీ వీళ్ళు వినరావు, నువ్వు ఎంత చెప్తున్నప్పటికీ మొత్తుకున్నప్పుడు కూడా వినరావు. వద్దు, నువ్వు కొద్దిసేపు వచ్చి నా దగ్గర కూర్చో, నువ్వు కొద్దిసేపు నువ్వు నా దగ్గర కూర్చుంటే ఎవరెవరైతే కనుక నీ మాట వినకుండా నిన్ను ఎదిరించారో, ఇప్పటికీ నీ మాటను ఎవరైతే తృణీకరిస్తున్నారో వాళ్ళే వచ్చి నీ కాళ్ళ మీద పడేటట్టుగా నేను చేస్తాను, అంతవరకు నువ్వు వచ్చి నా కుడి పార్శ్వంలో కూర్చో అన్నాడు. ఈరోజు మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఒకటే బాట, మీరు కనుక నీతిమంతులుగా కనుక మనఃపూర్వకంగా దేవునికి ప్రార్థన చేస్తే ఎవరెవరికి బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా దేవుడు వారికి బుద్ధి చెప్తారు. సిలువలో కూడా యేసు ప్రభువైతే కనుక ఇదే మాట పలుకుతున్నాడు. ఆయన కూడా అంతే. ఎందుకంటే ఆయన జీవితకాలమంతా వెచ్చించి కాలుకైతే కనుక ఏదంటే చక్రాలు కట్టుకున్నట్టుగా దేశమంతా తిరిగి అందరికీ అయితే కనుక దేవుని రాజ్యసువార్తను చెప్తే చివరికి యేసు చెప్పిన మాటను వాళ్ళు తృణీకరించి ఆ యేసు మాటకు వాళ్ళు లోబడకుండా చివరికి అయితే కనుక యేసు ప్రభును సిలువలో చంపేస్తారు. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా లోకంలో నువ్వు చెప్తుంటే కనుక నీ భార్య వింట్లా, నువ్వు చెప్తుంటే మొత్తుకున్నా కానీ నీ భర్త వినట్లేదు, నువ్వు చెప్తున్నప్పుడు కూడా నీ పిల్లలు కూడా నీ మాట వినట్లేదు, నీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చినా నీ అత్తమామల దగ్గరికి వచ్చినా, లోకంలో అయితే కనుక నీ స్నేహితులనో బంధువులనో హితులనో ప్రేమికులనో నువ్వు ఎవరెవరికో మంచి మాటలు చెప్పి మారమనే చెప్తున్నావు. వాళ్ళ బ్రతుకు బాగుండాలని మనం కూడా కోరుకున్నాం. దేవుని వైపు తిరగాలి, అందరూ కూడా దేవునికి లోబడి బ్రతకమని మనం చెప్తున్నాం. కానీ ఎక్కడ ఈ లోకంలో మనుషులకైతే కనుక దేవుని మాటకైతే కనుక విలువ లేకుండా పోతుంది.
ఆ మాటకైతే కనుక ఈరోజు గౌరవం లేకుండా పోతుంది. అందుచేతనే నువ్వు చెప్పేంతవరకు, చెప్తున్నంతసేపు, టైం ఇచ్చినంతసేపు నువ్వు చెప్పు. ఏదో ఒక రోజున ఇక నువ్వు నోరు మూసేమని చెప్తాడు దేవుడు. ఇంకా నువ్వు మాట్లాడకు, నువ్వు మౌనంగా ఉండు. నువ్వు చెప్పినప్పటికీ ఎవరైతే కనుక దాన్ని ధిక్కరించి తిరిగారో వాడికి బుద్ధి కలిగేటట్టయితే కనుక నేను చేస్తాను కదా. యేసు ప్రభు అయితే కనుక ఈ లోకానికి వెళ్ళిపోవడం గల కారణం కూడా అదేనండి. ఆయన ఉన్నతంగా మూడున్నర సంవత్సరాల పాటు ప్రకటించిన మాట, మూడున్నర సంవత్సరాల పాటు ఆయనైతే కనుక అంత గొప్పగా ప్రకటిస్తే వారైతే కనుక ఆ మాటను తృణీకరించి యేసు ప్రభుని చంపేశారు. వినటానికి ఇష్టపడలేదు కానీ యేసు ప్రభుని తృణీకరించాలనుకున్నారు. అలాంటప్పుడు ఎందుకు వాళ్ళకి అక్కర్లేనప్పుడు ఎందుకు నాన్న నువ్వు వచ్చి నా కుడి పార్శ్వంలో కూర్చో, నేను చూస్తాను మిగతా సంగతి, నేను చెప్తాను వీళ్ళ సంగతి ఏంటో, వాళ్ళ దేవుని మాట ఎలా వినిపించాలో, నువ్వు చెప్పిన మాటని ఏ విధంగా గౌరవించాలో వాళ్ళకు బుద్ధి వచ్చినట్టుగా చేస్తానని చెప్పి యేసు ప్రభునైతే కనుక పరలోకానికి దేవుడు తీసుకెళ్ళిపోయాడు. అలనాడు ఏలియానైతే కనుక దేవుడు ఆ మూడున్నర సంవత్సరాల పాటు ఆయన ఎక్కడ పెట్టాడో తెలుసా? ఆయన అయితే సారిపత్తి గ్రామంలో ఉండి ఆయన పోషించి ఇక్కడున్న వాళ్ళందరూ కూడా అయితే కనుక తోలు తీసేశారు. మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని ప్రేమించి ఎవరైనా మీకు మంచి మాటలు చెప్తుంటే, మీ మేలు కాంక్షించి ఎవరైనా మీకు మంచి మాట చెప్తుంటే కనుక మీరు కావాలని తృణీకరిస్తున్నారేమో. విలువ లేకుండా అమ్మ నాన్నే కదని ఉద్దేశంతో చాలామంది మాటను తృణీకరిస్తున్నారు. నా కోడలు చెప్తే ఏంటి, కొడుకు చెప్తే ఏంటి అన్న ఉద్దేశంతో కొంతమంది తృణీకరిస్తున్నారు. మా అత్తమామలు చెప్తే నాకు నచ్చట్లేదని మరి కొంతమంది తృణీకరిస్తున్నారు. మంచి మాట ఎవరు చెప్పినా వినాలి. చివరికి నీ శత్రువు చెప్పినప్పుడు కూడా, నువ్వంటే గిట్టనివాడు కూడా కొన్ని సందర్భాలు అయితే కనుక నీ మేలు కోరి చెప్పే మాటలుంటాయి. ఆ మేలు కోరి చెప్పే మాటలు కనుక మీరు సరిగా గ్రహించకపోతే, చెప్పే సమయం పూర్తయిపోతే కనుక దేవుడు మాట్లాడకుండా మౌనం వహిస్తాడు. ఇక ఆయన చెప్పడం మానేశారు అనుకుంటే కనుక దేవుని యొక్క శిక్ష నీ మీద అమలు పరచబడుతుంది అని దాని అర్థం. నువ్వు ఒకవేళ కనుక అలా అన్నావు అనుకుంటే కనుక ఆ పూట నుంచి నీకైతే శిక్ష స్టార్ట్ అవుతుందండి. మళ్ళా నువ్వు రెండు చేతులు జోడించి ఎప్పుడు దేవుని వైపు చూస్తావో, ఆ దేవుని కృప కొరకు ఏ రోజైతే కనుక కనిపెడతావో ఆ రోజు మాత్రమే నీ శిక్ష పూర్తవుతుందనేదే ఏలియాని బట్టి మనకైతే కనుక అర్థమైంది. యేసు ప్రభువుని బట్టి ఈరోజు మనందరూ కూడా వెల్లడి చేయబడింది కూడా అదే. అందుకని ఆ యేసుని ఇప్పటికైనా కనుక గుర్తించండి. మన మేలు కోరి మన బ్రతుకులైతే కనుక సంతోషానందాలు వెలువరించడం కోసం, లోకంలో ఉన్నంతసేపు క్షేమముగా భద్రంగా ఉండటం కోసం, రేపటి దినాన క్షేమంగా పరలోకం చేరుకోవటం కోసం, మన పరలోకమందున్న దేవుడే మన రక్షకుడైన యేసు ప్రభుని లోకానికి పంపించి ఆయన ద్వారా పంపించిన సందేశం ప్రతి ఒక్కరూ కూడా ఆలకించడానికి, ప్రతి ఒక్కరు కూడా వినయ మనస్కులుగా ఆయన చెప్పిన దానికి లోబడి ప్రతి ఒక్కరు కూడా ఆయన చిత్తానుసారంగా జీవించడానికి ప్రయత్నించండి. ఒకవేళ కనుక యేసు ప్రభును తృణీకరించే పరిస్థితి వస్తే ఆ తృణీకరించబడిన యేసు యొక్క గొప్పతనం నీకు తెలియాలనుకుంటే ఎండగట్టేస్తాడని మాత్రం మర్చిపోవద్దు.
ఎండగట్టేయటం, చుక్క నీరు లేకుండా చేసేస్తే నీ బతుకేమో ఒకసారి ఆలోచించు. నీ బ్రతుకులైతే కనుక సంతోష ఆనందం లేకుండా పోతుంది, తినటానికి తిండి లేకుండా పోతుంది, ఒంట్లో ఆరోగ్యం లేకుండా పోతుంది, కుటుంబంలో అయితే కనుక నెమ్మది లేకుండా పోయే పరిస్థితి నీకు ఉత్పన్నమవుతుంది. అలాంటి స్థితికి మనం వచ్చేవారంగా కాకుండా ఇప్పటికైనా తప్పు తెలుసుకుని ఆ దేవుని చిత్తాన్ని అనుసరించి జీవించడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నించవలసినదిగా మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటే నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.